ఇటు కార్మిక నాయకులు, నిర్వాసిత నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ సమిష్టి కృషితోనే ఇది సాధించుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సుమారు 13,440 కోట్లు అనౌన్స్ చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేంద్రాన్ని ఒప్పించి గతంలో 1998లో ఏ విధంగా అయితే ఈ ప్లాంట్ పరిరక్షించారో అదే తరహాలో మళ్ళీ ఇప్పుడు ఆదుకోవాలి, ఈ ప్లాంట్ నిల్చోబెట్టాలన్న ఒక ఆలోచనతో అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా Chandrababu నాయుడు గారికి నేను మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఉద్యమానికి ఎప్పటికప్పుడు ఊపిరి పోస్తూ ముందుకు నడిపించినటువంటి janasena నాయకులు pawankalayan గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా కాకుండా మరీ ప్రత్యేకంగా ఈ ఉద్యమాన్ని ప్రజల్లో ఉంచి కార్మికుల్ని చైతన్యం చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి మరి అందరూ కార్మిక పోరాట కమిటీకి మొత్తం నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే సోదరులారా, మనం ఏదైతే ఆశించామో ఆశించినటువంటిది ఆర్థిక సహాయం రూపంలో ఈరోజు రావడం జరిగింది. రాజకీయ నాయకులుగా మా బాధ్యత ఏదైతే మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ఉందో ఆ మాట కట్టుబడి ఈరోజు అటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి మొత్తానికి ప్లాంట్ డబ్బులు తీసుకుని రావడం జరిగింది. ఇక ఈ ప్లాంట్ను ముందు నడిపించేటువంటి బాధ్యత, ఎందుకంటే పొలిటికల్ లీడర్గా మేము వచ్చి నడిపించాం. పొలిటికల్ లీడర్లకి ఆర్థిక సాయం చేయించాలి అని ఈరోజు డబ్బులు తీసుకురావడంలో మా పాత్ర మేము కీలకంగా పోషించాం. ఇక ప్లాంట్ నడిపించేటువంటి బాధ్యత కార్మికుల మీద అలాగే యాజమాన్యం మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రెండు సమిష్టిగా కృషి చేస్తేనే మళ్ళీ మన లాభాల బాటలో నడడానికి మనకు ఆస్కారం ఉంది. అయితే ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నా ఒకటి, ఈ ప్లాంట్ పరిరక్షించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే మీ ముందున్నటువంటి బాధ్యత 2 సంవత్సరాల పాటు మీరు ఇదే ఫుల్ ప్రొడక్షన్తో కానీ నడిపిస్తే ఖచ్చితంగా స్టీల్లో పనిచేసేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, ఎవరు ఏ మాట అనుకున్నా సరే గడిచిన 5 సంవత్సరాలు ప్లాంట్ని ఏదో విధంగా అమ్మేద్దామని ఆలోచనలో ఉన్నారు. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు, ప్లాంట్ మేము పరిరక్షించాం, మేము అక్కడ అది చేసాం ఇది చేసామని. వాస్తవానికి గుండె మీద చేసుకున్నాం. ఎంతమంది నాయకులు, ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు నా దగ్గరికి వచ్చి మా వాడు చేయడు, మా వాడు రాడు, మా వాడు మాట్లాడడు అని ఎంతమంది అన్నారు. అయితే ఈరోజు నిజాలు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత. నిజాలు అనేది ఏంటంటే 5 సంవత్సరాలు ఏది మన చేతికి వచ్చేటప్పటికి ప్లాంట్ వచ్చేటప్పటికి కొన ఊపిరిలో ఉంది. ఎంత 25% కెపాసిటీ మీద రన్ అయింది. 25% కెపాసిటీ మీద ప్లాంట్ రన్ అవుతే ఎంత ఓవర్ హెడ్స్ వెళ్ళి ఉంటాయి, ఎంత భారం పడి ఉంటుంది. గడిచిన 5 సంవత్సరాలుగా ఎన్ని వేల కోట్లు నష్టపోయింది ఒక్కసారి ఆలోచించండి. మనకు రాజకీయాలు చేయడంలో ఎలక్షన్ టైంలో ఉన్న ప్రాబ్లం కాదు, కానీ అలాగనే ఎలక్షన్ టైంలో ఎవరు రాజకీయం వాళ్ళది, ఎవరి పార్టీ వాళ్ళది. కానీ ప్లాంట్ రక్షించడంలో మాత్రం ఒకటే ఎజెండా, సింగిల్ ఎజెండా. ఏ విధంగా ఈరోజు దాన్ని నడిపించారని నేను అందరినీ, మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మనం అందరం సమిష్టి కృషితోనే ఈరోజు డబ్బులు తీసుకురాగలిగాం. 11,400 కోట్లు అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. కానీ నాకు నా ఆలోచన అయితే 18,000 కోట్లు తేవాలని నాకు ఆలోచన. రేపు స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఇంకా ఏమైనా సపోర్ట్ ఉంటే సపోర్ట్ చేపిస్తాం. ఇప్పటికే పవర్ దానికి కొంతకాలం డబ్బులు అడగొద్దని చెప్పారు. మీరు కూడా దాంట్లో ఇంపార్టెంట్ రోల్ తీసుకోవాలని చెప్పారు. రేపు ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి సమీక్షిస్తాం. ప్లాంట్ ఇదివరకులా కాదు, ప్రతి 3 నెలలకు ఒకసారి అసలు ఎంత డబ్బులు వీళ్ళు ఖర్చు చేస్తున్నారు, ఎలా వెళ్తుంది, ఏ విధంగా వెళ్తుంది అని చెప్పేసి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్లాంట్ మేము వచ్చిన 6 నెలల్లోనే అటు మైన్స్ అన్ని తీసుకురావడం జరిగింది. గతంలో కూడా ఉదు టైంలో కావచ్చు, లేకపోతే వాటర్ షార్టేజ్ వచ్చినప్పుడు కావచ్చు, అలాగే నిర్వాసితుల విషయం కావచ్చు, ఈ విషయంలో అనేక సందర్భాల్లో ప్లాంట్ భారంగా మేము అండగా ఉన్నాం. ప్లాంట్ పైన ఎటువంటి భారం పడకుండా చూసుకున్నాం. కనుక మనందరి మీద కూడా ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఏంటంటే నిర్వాసితులు ఎవరైతే భూమి ఇల్లు వాకులు ఇచ్చాడో మన కోసం మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ని వేల మంది ఇంకా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు త్యాగం చేశారు కనుకనే ఈరోజు ప్లాంట్ ఈ ప్రాంతం ఇంత సుభిక్షంగా ఉంది, ఇంత అభివృద్ధి చెందింది. కనుక వాళ్ళ పట్ల మన బాధ్యత ఉంది. అందుకే మనందరం కూడా బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్లాంట్ పరిరక్షించేటువంటి బాధ్యత మేము ఎప్పటికీ తీసుకుంటాం. అలాగే ఈ ప్లాంట్ ముందుకు తీసుకెళ్ళేటట్టు ఫుల్ ప్రొడక్షన్ నడిచేటట్టుగా, ఫుల్ ప్రొడక్షన్ తీసుకొచ్చిన తర్వాత స్టీల్ అమ్మకం అమ్మకపోవడం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గవర్నమెంట్ మీద నేను ప్రెజర్ పెడతా. ఇన్ని వేల టన్నులు ఉంది, దీనికి ఏం చేయాలి, ఆ ప్రొడక్షన్ మీద ఏ విధంగా ముందుకు అమ్మించాలని కూడా నేను ఆ బాధ్యత తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. కనుక నేను ఎన్నో రాత్రులు నిద్రలేనటువంటి రాత్రులు గడిపాను. ఈ ప్లాంట్కి ఏమవుతుంది, ఎలా అవుతుంది, ఏం చేయాలి, ఎక్కడ చూసినా ఎంతో ఒక మనోభావంతో ముడేసినటువంటి ప్లాంట్, దీనికి ఏ విధంగా మనం పరిరక్షించాలి. కనుక మనకు మాట్లాడేటువంటి హక్కు ఉంది. అయితే దానికి ఈరోజు మనకి భగవంతుడి దయ వల్ల అలాగే Chandrababu నాయుడు గారు కావచ్చు, pawankalayan గారు కావచ్చు, మా లోకేష్ బాబు కావచ్చు, అలాగే భరత్ గారు కావచ్చు, భరత్ గారు వీళ్ళంతా, అలాగే రామ్మోహన్ గారు, అలాగే మనకి అద్భుతమైన కేంద్ర మంత్రి గారు, వీళ్ళందరూ పురంధేశ్వరి గారు, మన వరుణ్ గారు, శ్రీనివాస్ వరుణ్ గారు, కాశీరాజు గారు, కృష్ణ గారు, బీజేపీ నాయకత్వానికి కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే సోదరులారా, నేనున్న గతంలో కూడా 98లో ఉన్నటువంటి పరిస్థితి కానీ మీరు చూస్తే ఆ రోజు కూడా వాజ్పేయి గారు బీజేపీ గవర్నమెంట్ ఉంది, వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ కింద ఉన్నారు, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎంఏఎస్ మూర్తి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, కేంద్రంలోని ఎర్రన్నాయుడు గారు ఉన్నారు. అదే కాంబినేషన్ ఈరోజు ఉంది. చెప్పాలంటే బీజేపీలో అక్కడ కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది, అలాగే ఇక్కడ ఎంపీగా ఎంఎస్ మూర్తి గారు మనవడు 2 లక్షల కోట్లు ఇవ్వడానికి కోసం చెప్పారు. చెప్పిన తర్వాత అయితే కూడా అదే అన్నా, సార్ మనం తెల్లవారు టీ ఇస్తే సంతోషిస్తాం కానీ బిర్యానీ పెడితే చాలా సంతోషిస్తాం. తెల్లవారు లేచిన వెంటనే మనం టీ ఇచ్చారనుకోండి అది తాగాలనిపిస్తుంది, బిర్యానీ పెడితే ఎవరు తాగుతారు? ఇది ఇలా ఉందండి అన్న, లేదండి నాకు కూడా బాధ ఉంది కానీ చూద్దాం లేండి. సో అలా అనుకోని అయితే ఏదో ఒకటి కొంచెం దైవ సహాయం తీసుకోవాల్సినట్టు అవసరం ఉంది ఈరోజు అని చెప్పేసి ఒకటి అలాగ అనుకుని టికెట్లు ఆ తీపిచ్చి వచ్చిన 1 అవర్లో మనకు ఫోన్ వచ్చింది. సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నాను నేను. వచ్చి ఆయన ఇంకో మాట అన్నాడు, నాకు 11,440 crores cabinet approval ఇచ్చేసింది, ఈరోజు ఈవినింగ్ ప్రెస్ మీట్ పెడతాం, శ్రీనివాస్ వర్మ గారు లేట్ అయిపోతున్నారు, రేపు పెడతాం ఇలాగ ఉంటున్నాము. అయితే ఈ 1140 crores మనకి ఇవి దీని బదులు సేల్లో మార్చేస్తే పోయి కదా, మనకు ఒక హెడేక్, లైఫ్ టైంలో ఒక సమస్య పోతుంది కదంటే ఆయన అన్నారు, మంత్రి గారు స్వయంగా చెప్పినటువంటి మాట, ఈరోజు ఎంప్లాయీస్ అందరి మీద కూడా ఒక నమ్మకం వచ్చింది. దీన్ని మనం ఇదే పందాలో 2 years నడుపుతాం. ఇదే పందా అంటే ఇది ఇప్పుడు మనం ఆల్రెడీ 25% నుంచి 75%కి వచ్చేసాం, 70-75 మధ్యన ఆపరేట్ అవుతుంది. దీన్నే మనం ఫుల్గా ఆపరేట్ అవుతే ఆటోమేటిక్గా ఇది ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి వెళ్ళక్కర్లే, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో డెసిషన్ కాదు, it becomes my decision. లాభాల బాటలో రన్ అవుతుంది దాన్ని, ఫుల్ ప్రొడక్షన్లో రన్ అవుతుంది, లాభాలు కాదు ఫుల్ ప్రొడక్షన్గా రన్ అవుతుంది, దాన్ని ఎందుకు సేల్లో మార్చేయకూడదు అనే డెసిషన్ నేనే తీసుకుంటాను. ఇది చెప్పినవాడు మినిస్టర్ గారు చెప్పినటువంటి మాటలు, ఇది భర్త గారు చెప్పినటువంటి మాటలు. మా భర్త గారు కూడా ఆయన రెండోది ఇంకేం లేదు, మాట్లాడితే స్టీల్ ప్లాంట్. నేను కూడా మీరు సొంత మనుషులండి, మీరు వెళ్ళి మాట్లాడగలరు. ఏం చేద్దాం పల్లగారంటే మీరు అలా అన్నారు అవుతారండి, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి అన్నారు. ఏదో మీరు తలుచుకుంటే అయిపోద్ది, మీకు ఎంత కావాలంటే. ఆయన లేదు మనం అలాగే చేద్దాం, ఇది లైఫ్లో ఛాలెంజ్గా తీసుకుందాం, చేపిద్దాం అని చెప్పి. సో అందరూ నీకు ఇదే సందర్భంగా చెప్తున్నాను నేను, మేము ఎలక్షన్ మీటింగ్ అయినప్పుడు కూడా ఇక్కడ మీటింగ్ అవుతుంది, ఇక్కడ మీటింగ్ అంతా జనాలు వచ్చారు. ఎయిర్పోర్ట్లో మొదలయ్యాం. ఎయిర్పోర్ట్లో Chandrababu నాయుడు గారు, నేను, భరత్ గారు ఉన్నాం బండిలో. సార్ ఇక్కడ అక్కడ అందరూ కూడా మరి ఇక్కడ మనకి స్టీల్ ప్లాంట్ సెటిల్మెంట్ ఏం మాట్లాడారు? ఆయన ఏమన్నారంటే, మీరేం మాట్లాడతారో మాట్లాడుకోండి, నేనేం మాట్లాడితే నేను మాట్లాడతాను, నువ్వు ఇలా మాట్లాడు అలా మాట్లాడు చెప్పలేదండి. నేను జనం ఏమంటారు, స్టీల్ ప్లాంట్ కదా మన చేతిలో అవుతుందా అవుతుందా, దాని తర్వాత మాట్లాడతానే, మీరు కామ్గా ఉండండి, మిగతా టాపిక్స్ అన్ని మాట్లాడంటారు కదా. ఆయన అలాగలేదు, నువ్వేం మాట్లాడుకుంటావు, ఏం హామీ ఇచ్చుకుంటే నువ్వు ఇచ్చుకో, నా లెవెల్లో నేనే హామీ ఇస్తే నేను ఇచ్చుకుంటాను. ఇదే మాట సార్, స్టన్ అయిపోయి నేను కూడా. ఇప్పుడు సపోజ్ మా బాసే మీరు మామూలుగా మాట్లాడంటే మామూలు కూడా కూడా మాట్లాడస్తాం కదా, అంత జనం వల్ల ఏమంటాం, ఎవరు అడుగుతారండి వచ్చి, ఎవరు అడగరు కదా. మనం 30,000 మంది ఉన్నారు, ఎవరు అడిగారు కాదు, కామ్గా ఉండాలి. ఓకే, ప్రజలందరూ గమనిస్తారు, సమయం వచ్చినప్పుడు కరెక్ట్గా చేస్తారు, అంతే కదా. సో ఆయన అన్నమాట, నువ్వేం హామీ ఇస్తావు ప్రజలకు ఇచ్చుకో, నా హామీ నేను ఇచ్చుకుంటాను. నాకు అక్కడికి ఒకటి ధైర్యం, అందుకే మేము వచ్చాం, పరిరక్షిస్తాం, ప్లాన్ కాపాడుతాం, చేస్తాం అని నేను అన్నాను. నా బాధ్యత నా ధ్యేయం అన్నాను. భర్త గారు ఏమన్నారు, మీరు హైయెస్ట్ మెజారిటీ నాకు ఇవ్వండి, నేను మీ తరపు వాదిస్తాను అన్నారు. ఆ రోజు Chandrababu నాయుడు గారు ఏమన్నారు, చెప్పారు కదా ఇద్దరు క్యాండిడేట్లు, మీరు మంచి మంచి మెజారిటీతో గెలిపించండి, మీ పక్షాన్ని మేము ఉంటాను, నాకు మాట్లాడడం కావాలి. సో మనకు ఉన్న ఆలోచన కూడా ప్లాంట్ పరిరక్షించడం ఒక సెంటిమెంట్గానే తీసుకుంటున్నాం. అయితే బాధ అంతా కూడా ఇంకా శాలరీస్ రాలేదనే బాధ చాలా ఉంది. అదొకటే ఇప్పుడు కాస్త కంట్లో నలతలా ఉంది, నిద్రపడుతుంది కానీ కరకరలాడుతుంది.
ప్యాకేజ్ వస్తే ఇచ్చేస్తాం, అదే మీరు ఎంత ఇచ్చేస్తారు?
అది
ప్యాకేజ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
నేనున్నాను. ఇప్పుడు నా ముందు ఏంటంటే ఒక లెవెల్ వెళ్ళాం, ఇక్కడ రెండో స్టెప్ ఒక మెట్టు ఎక్కాం, రెండో స్టెప్ మీద ఎలా వెళ్ళాలనేది ఆలోచన మీద ఉన్నాం.
మెట్టెక్కాం.
మూడో స్టెప్ ఏంటంటే నిర్వాసితులకి ఎలాగ.
ఇక్కడ pallasrinuvasrao గారు.
దానికన్నా అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఓకే ఇక్కడ మనకు మైన్సా ఏదో కానీ సేల్ మార్చి అంటున్నారు, కానీ సేల్ లేదు. సేల్ మార్చి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నా ఆలోచన కూడా ఒకవేళ నా స్వార్థమే కాదు, భవిష్యత్ తరాలు కూడా ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటే స్టీల్ సెక్టర్ అంతా కూడా ఒక యూనిట్ కింద ఉండాలి.
ఒక అంబ్రెల్లా చిన్న
స్టీల్ సెక్టర్ అనేది ఒక యూనిట్ కింద ఉండాలి, మైనింగ్ అంతా ఒక యూనిట్, ఓరంతా కూడా ఒకలాగా ఉండాలి. అంటే ఇవేమన్నా.